అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే వల్లభనేని vallabhaneni vamsi భార్య గారు ఆవిడ ఈ మధ్య మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా మాట్లాడుతుంది. ఆవిడ సంబంధం లేని మాటలు, సంబంధం లేని టాపిక్లు ఆవిడ మాట్లాడుతుంటే విచిత్రంగా ఉన్నాయి నాకు. ఇంతకుముందు ఈవిడ వాళ్ళ ఆయన్ని అంటే vallabhaneni vamsiని పరామర్శించి వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అసలు vallabhaneni vamsi మీద అసలు కేసులే లేవు, వాళ్ళు సరదాగా తీసుకు తీసుకువెళ్ళారు, సరదాగా స్టేషన్లో పెట్టుకున్నారు, వాళ్ళ టైం పాస్ కోసం స్టేషన్లో పెట్టుకున్నారు, అసలు కేసే లేదు అతని మీద, మా బా మా భర్త మీద కేసే లేదు, అయినా వీళ్ళు కక్ష సాధింపు చేస్తున్నారని చెప్పేసి కొంచెం దురుసుగా మాట్లాడటం జరిగింది మన vallabhaneni vamsi భార్య గారు. ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినిపిస్తా, వన్ బై వన్ ఈవిడ ఏం మాట్లాడిందో మనం వన్ బై వన్ డిస్కషన్ చేద్దాము. కొంచెం దురుసుగానే మాట్లాడింది, గతంలో ఇలా ఎప్పుడు మాట్లాడాలా, కొంచెం కూల్గానే మాట్లాడింది, పద్ధతిగానే మాట్లాడింది. కానీ ఇప్పుడు మాత్రం ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తుంది, అసలు కేసే లేదు, కేసు లేకపోయినా కానీ అతను అతన్ని టార్చర్ చేస్తున్నారు అని చెప్పేసి కొంచెం దురుసుగా మాట్లాడింది. ఈవిడ ఏం మాట్లాడింది ఒకసారి విందాము.
ఇష్యూస్ అంటే సెక్యూరిటీ ఇష్యూస్ అని పనిష్మెంట్ సెల్ వేసేస్తారా? సాలిటరీ కన్ఫైన్మెంట్ చేయకూడదు కదా.
జైల్లో నీ ఒక జైల్లో వాళ్ళు ఏ రూల్ అయితే పెడతారో అదే రూలు, మనకంటూ కొత్త రూలు రాసుకోలేవు, మనకంటూ ఒక రూల్ ఉండదు అక్కడ. చట్టంలో ఏ రూల్ అయితే ఉందో ఆ రూలు ప్రకారమే అక్కడ ఎవరినైనా సరే మర్యాదిస్తారు. అంతేగాని మనకు నచ్చినట్టు మన ఇంట్లో ఉన్నట్టు ఇంట్లో ఉన్న ఎలా ఉంటుందో అలా ఉండాలంటే కుదరదు, అక్కడ ఈ కుదరవు. అందుకే జైలుకి పంపిస్తారు అనేది. అలా ఇంట్లో ఉన్న అన్ని అన్ని ఉంటే మరి జైలు ఎందుకు? జైల్లో ఉండాల్సినవి ఉంటాయి.
సెక్యూరిటీ ఇష్యూస్ అన్నప్పుడు ఇది కూడా ఇది కూడా పనిష్మెంటే కదండి. సాలిటరీ కన్ఫైన్మెంట్ అంటే పనిష్మెంటే.
పనిష్మెంటే కదా, అరెస్ట్ అనేది పనిష్మెంట్. తప్పు చేసినావు కాబట్టి నువ్వు పనిష్మెంట్ అనుభవించాలి, అందుకే అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు. అదే నేను చెప్పాను కదా, తిక్క తిక్కగా మాట్లాడుతుంది ఈ మధ్యని, అదే తిక్క తిక్క సమాధానం, చిక్క తిక్క తిక్కగా మాట్లాడుతుంది. ఇంకా చాలా మాట్లాడింది చూడు.
అదేమంటారు, మెంటల్ గా లో చేస్తున్నారు, డిప్రెషన్ మోడ్ తీసుకెళ్లాలని ట్రై చేస్తున్నారు. మరి ఇంకా ఉన్నారు కదా ఈ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు, మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరినీ కలిపి ఒక చోట వేయమని మేము అడుగుతున్నాం. అది కావాలి మనకి.
అలా వేరు, అలా వేరు, నీకు నీకు నచ్చినట్టు అలా వేరు. అందరం కలిసి ఒకే మీ వైసీపీ కార్యకర్తలు అందరం కలిసి ఒకే ఒకే సెల్ వేసి ఏమన్నా మీరు ఏమన్నా పెళ్లి భోజనాలకు వెళ్ళారా ఏంది? అందరూ కలిసి అందరూ ఒకే చోట కూర్చొని భోంచేయడానికి జైలు అది. అందరిని ఒకసారి వేయరు, ఎవరి సెల్లో వాళ్ళని వేస్తారు, సరేనా?
అంటే పది మందితో తిరిగి అలా పది మందితో మాట్లాడి వాళ్ళ రిక్వెస్ట్ తీసుకొని సర్వీస్ మోడ్ లో ఉన్న ఆయన్ని ఆ సాలిటరీ కన్ఫైన్మెంట్ అని ఆయన హైట్ కి సిక్స్ బై ఫోర్ రూమ్ లో పెట్టేసి టూ వీక్స్ అయిపోయింది ఆల్రెడీ. మనం ఎన్ని పిటిషన్స్ పెట్టినా అసలు వాళ్ళు they are not taking it. ఇది ఎంతవరకు ఇప్పుడు ఒక్క పోనీ ఏదైనా నిజమైన కేసు ఉండి ఇలా చేస్తారంటే ఓకే పనిష్మెంట్ అనుకోవచ్చు. ఇప్పుడు సార్ చెప్పినట్టు అసలు ఏదీ లేదు, ఒక్క కేసు కూడా సంబంధమే లేదు.
చూసారా, ఒక కేసు కూడా లేదంట, అసలు ఏమీ లేదు, ఒక కేసు కూడా లేదు, సంబంధమే లేదు.
పోలీసులు టైం పాస్ కోసం తీసుకుపోయారు అని చెప్పి మాట్లాడుతుంది. అంటే కేసు లేకుండానే పోలీసులు అరెస్ట్ చేస్తారా? పోలీసు కేసు లేకుండానే అరెస్ట్ చేసి కోర్టుకి తీసుకెళ్ళి జైలుకి పంపిస్తారా? సరే పోలీసులు, సరే కూటమి ప్రభుత్వం, సరే కక్ష సాధింపు అనుకున్నాం, నీ మాటల ప్రకారం అనుకుందాము. మరి కోర్టు, మరి న్యాయస్థానాలు, న్యాయవాదులు, మరి వాళ్ళు ఇది కేసా కాదా అని తెలుసుకోకుండానే వాళ్ళ శిక్ష అమలు చేస్తారా? అరే ఏం మాట్లాడుతున్నారు? మనకేమైనా బుర్ర ఉందా? మీరు ఒక న్యాయ వ్యవస్థ మీద మీరు బురద చల్లుతున్నారు. మీరు ఒక రకంగా పోలీసులు ప్రభుత్వం కలిసి కక్ష సాధింపు చేసింది అని మీరు మాట్లాడుతున్నారు. సరే మీరు మా మీ మాట ప్రకారమే అనుకుందాం, కానీ న్యాయస్థానాలు అలా అనుకోవు. ఏ ప్రభుత్వానికి సపోర్ట్గా పనిచేయరు. అక్కడ కేసు ఏదైతే ఉందో దాన్ని బట్టి వాళ్ళు తీర్పిస్తారు. అక్కడ కేసు ఉంది కాబట్టే తీర్పిచ్చారు, కేసు ఉండబట్టి కాబట్టి ఉండబట్టే కదా వాళ్ళు రిమాండ్కి పంపించారు. మరి కేసే లేకపోతే కోర్టులు ఎందుకు పంపిస్తారు? కోర్టులు ఎందుకు న్యాయం ఇస్తారు, తీర్పిస్తారు? అరే మనకి ఆలో ఆలోచన ఉందా? మన బుర్రని మాట్లాడుతున్నా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నామా? ఏం మాట్లాడుతున్నారు మీరు? సరదాగా మాట్లాడుతున్నారా? న్యాయస్థానాలు చూస్తుంటాయి, న్యాయవాదులు చూస్తుంటారు. రేపొద్దున నీ మొగుడికి ఏమన్నా మంచి మంచి ఏమన్నా బెడ్డు బీరో ఇలాంటివి కావాలని మళ్ళీ కోర్టుకి వెళితే అప్పుడు మీరు మాట్లాడిన మాటలు గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు. కొంచెం ఆలోచించి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఏది పడితే అది మాట్లాడబాకండి.
ఎఫ్ఐఆర్ ఎవరు చిన్నపిల్లలకి ఇచ్చినా అర్థమవుతుంది. అసలు what is the motive of doing all this? తప్పు కదా అలా చేయటం. అంటే మీరు చేసే అన్ని కరెక్ట్ అయిపోతాయి.
తప్పు కదా అలా చేయటం అనేది. ఇదే మాట నీ మొగుడికి ఎందుకు చెప్పలేదు? మీ మొగుడికి vallabhaneni vamsiకి ఎందుకు చెప్పలేదు? అక్రమాలు చేసేటప్పుడు, సత్యవర్ధన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు, టీడీపీ ఆఫీస్ మీద దాడులు చేసేటప్పుడు, దౌర్జన్యాలు చేసేటప్పుడు మీరు ఎందుకు చెప్పలేకపోయారు మీ మొగుడికి? మీరు చెప్పొచ్చు కదా, అరే మొగుడా మీరు నువ్వు చేసే తప్పురా, అలా చేయకూడదురా, అలా చేయకూడదు, తప్పది, అలా ఎలా చేస్తావని చెప్పి నీ మొగుడికి నువ్వెందుకు చెప్పలేకపోయావు? చెప్పొచ్చు కదా. నీ మొగుడు మాత్రం అడ్డమైన పనులు చేయొచ్చు, అడ్డమైన వ్యవహారాలను చేయొచ్చు, దాన్ని తప్పని మీరు చెప్పరు, ఇంకా సమర్థిస్తూ సమర్థిస్తారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ లీగల్గా దొరికి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తే ఇది తప్పని మాట్లాడతారు. అరే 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 అరే,
అలా ఎలా చేస్తారు? మేము అదే చెప్తున్నాం, రూల్స్ ప్రకారం చూసి అసలు ఒక్కటి కూడా కేసు లేదు ఆయన మీద. రిమాండ్ లో ఉంచారు, కానీ పనిష్మెంట్ సెల్లో వేశారు. ఎందుకు?
కేసు లేకుండా రిమాండ్కి పంపిస్తారా కోర్టు?
అదే
న్యాయ వ్యవస్థ కేసు లేకుండా రిమాండ్కి పంపిస్తారా? వాళ్ళు ఏమనుకుంటున్నారు? మీరు న్యాయ వ్యవస్థను ఏమనుకుంటున్నారు? మీరు న్యాయ వ్యవస్థని మీరు అవమానిస్తున్నారు, వాళ్ళ మీద బురద జల్లుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించి మాట్లాడండి, మీ మీద కూడా చర్యలు ఉంటాయి. కేసు లేకుండా రిమాండ్కి పంపించరు, కేసు ఉంటేనే రిమాండ్కి పంపిస్తారు, కేసు లేకపోతే పంపారు. అసలు కేసు లేకపోతే పోలీసులు అరెస్ట్ చేయరు.
అరే తిక్క తిక్కగా మాట్లాడుతున్నావేంది? అలా మాట్లాడమని చెప్పారేంది నీకు వైసీపీ వాళ్ళు? నీ పక్కన ఒకడు ఉన్నాడు చూడు, అరగుండు అరగ అరగుండు, వాడేమో చెప్పాడేంది ఇలా మాట్లాడమని? వాళ్ళు మాటలు నమ్మితే ఇంకంతే, మీ ఆయన వాళ్ళ మాటలు నమ్మి జైల్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మాటలు నమ్మి న్యాయ వ్యవస్థల మీద బురదలని ప్రయత్నిస్తే నిన్ను కూడా మీ ఆయన దగ్గర తోడుగా పంపిస్తారు, సరేనా?
చేస్తున్నాం. ఆయన ఉన్న హైట్ కి, ఆయనకున్న హెల్త్ ఇష్యూస్ కి అలా అలా పెట్టడం చాలా తప్పు. ఆయన చాలా సఫర్ అవుతున్నారు, చాలా పెయిన్ఫుల్ గా ఉంది. కనీసం చైర్ కూడా ఇంకా ప్రొవైడ్ చేయలేదు. He's asking for chair. Tail bone issue ఉన్నప్పుడు కింద ఎంతసేపు కూర్చుంటారండి? చైర్ కూడా ప్రొవైడ్ చేయలేదు మినిమం
ఇంట్లో తీసుకుపో, రేపు రేపు ఎట్టా వెళ్తావు కదా పరామర్శించడానికి, ఇంట్లో నుంచి ఆ బెడ్, బీరో, ఆ కుర్చీ, మడత కుర్చీ, మడత మంచం ఇలా ఉంటాయి కదా, అవన్నీ తీసుకుపోయి తీసుకుపో పోయేటప్పుడు, సరేనా?
కదా. ఆయన టూ టైమ్స్ ఎక్స్సీఎం కదా, అంత పాపులారిటీ ఉన్న మనిషి.
టూ టైమ్స్ ఎక్స్సీఎం కదా Vallabhaneni Vamsi, two times ex C M అంట. ఎక్స్ సీఎం కాదు, ఎక్స్ ఎమ్మెల్యే టూ టైమ్స్. నేను చెప్పాను కదా ఆవిడ తిక్క తిక్కగా మాట్లాడుతుందని. మరి ఎందుకు మాట్లాడుతుంది తిక్క తిక్కగా? ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే పెట్టుకుని ఎక్స్ సీఎం అంటది, టూ టైమ్స్ ఎక్స్ సీఎం అంటది. భ్రమలో ఉందేంది, నాకు అర్థం కాల. ఆ స్క్రిప్ట్ ఆపండి ఫస్ట్. వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ అది చదివితే మీ బుర్ర పనిచేయదు. మీరు దాన్ని చదవబాకండి. దాన్ని చదివిన రోజులు మీ మీరు ఇలాగే తిక్క తిక్కగా మాట్లాడతారు. దాన్ని చదవబాకండి మీరు.
గవర్నమెంట్ దిగొచ్చి ఈయన కోసమే కెమెరాలు పెట్టుకొని ఈయన ఏం చేస్తున్నారు, they are looking into only that. అంటే ఆయనకి ఎంత పబ్లిసిటీ ఉంది, ఎంత పాపులారిటీ ఉంది, ఎంత పవర్ పవర్ఫుల్ పర్సనాలిటీ, ఆయన అంత డీమీన్ చేసి అంత
బా బా చెప్పు ఇంకా ఎంత తోపు తురుంకాను. మా మా ఆయన సూర్యుడు, ధీరుడు, రాజాతి గ్రేట్, రాజాతి వీరుడు. చెప్పు ఇంకా ఎంత పవర్ ఉందంట. పవర్ ఇప్పుడు లేదు, పవర్లో ఉన్నప్పుడు ఆడారు. దాని ఆడ ఆడబట్టే ఇప్పుడు జైల్లో ఉన్నారు, అది తెలుసుకో. పవర్ అందగానే ఆడ ఆడకూడదు, తగ్గి ఉండాలి, తగ్గుండాలి.
చేయాల్సిన అవసరం ఏముంది? అలా ఎందుకు ఎందుకు కక్ష సాధింపు?
చూసారా
నిజంగా ఏమైనా కేసులుంటే పెట్టండి, మేము లీగల్ గానే ఫైట్.
చూసారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతుంది కక్ష సాధింపంట. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో చెప్పా, ఈవిడ బయటకు వచ్చిన రోజే చెప్పా, ఈవిడ పద్ధతిగా మాట్లాడుతున్న ప్రస్తుతానికైతే. రేపు పోయే రేపు రాబోయే రోజుల్లో వైసీపీ స్క్రిప్ట్ చదవద్ది అని చెప్పి నేను గతంలో చెప్పా. ఇప్పుడు వైసీపీ స్క్రిప్టే చదువుతుంది, వాళ్ళు ఏదైతే రాసి ఇచ్చారో అదే చదువుతుంది చూడండి.
కానీ అసలు ఏమి కేసులు లేకుండా అట్లా డీమీన్ చేస్తా, ఆ ఫిజికల్ అబ్యూజ్, ఆ మోరల్ అబ్యూజ్, అన్ని అబ్యూజులు చేస్తే ఎలా? అంటే గవర్నమెంట్ ఉంటే మీరు ఇష్టం వచ్చినట్టు చేయడం కరెక్టా చెప్పండి?
బో
It's not the way కదా.
వైసీపీ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు అరెస్టులు చేసినప్పుడు, వాళ్ళు దౌర్జన్యాలు చేసినప్పుడు, వాళ్ళు మోసాలు చేస్తున్నప్పుడు మనం చెప్పం.
సరే వాళ్ళకంటే చెప్పలేదు, కనీసం నీ మొగుడు కన్నా చెప్పాలి కదా, చెప్పు. అలా ఎలా చెప్తావు? చెప్పు. అది లే అదేమనంటే కేసు లేదు ఏం లేదు, కావాలనే టైంపాస్ కోసం అరెస్ట్ చేస్తారని చెప్పి న్యాయస్థానాల్ని వాళ్ళ మీద బురద చల్లుతారు. కొంచెం ఆలోచించేటప్పుడు ముందు ఆ స్క్రిప్ట్ చదవటం మానేయండి. ఆ స్క్రిప్ట్ చదివేసి ఆపేసి మీ మీ స్టైల్లో మీరు మాట్లాడండి, బాగుంటుంది. లేకపోతే న్యాయ వ్యవస్థలు మీ మీద కోప్పడి నిన్ను కూడా జైలుకి పంపించే అవకాశాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. జై హింద్.